అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు కదా, సొరకాయ పంట వచ్చేసి మనకి ఇది సొరకాయ చూస్తున్న రైతు వచ్చేసి మనకి సొరకాయ అయితే ఇక్కడ పడేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎందుకు పడేశారో పూర్తిగా తెలుసుకుందాము. సార్, సొరకాయ ఎందుకు పడేశారు అట్లా?
ఈ రేట్ లేదండి. రేట్ లేదు వల్ల ఇక్కడ కోసి ఇక్కడ పడేసినాం.
ఉమ్.
చెట్టు మీద ఉన్నా కానీ బలం గుంజుతాయని ఇక్కడ పడేసినాం అండి.
ఉమ్. ఏమైంది రేట్ ఏమైంది?
ఈ కూలి ఖర్చు కూడా రావట్లేదండి. ఐదు ఆరు రూపాయలు ఉంది మార్కెట్ పోయే కానీ.
అన్ని పంటలు వేశారు మీరు, బెండకాయను, దోసకాయ, సొరకాయ అన్నీ వేశారు మీరు. ఎందుకు వేశారు అన్ని?
అన్నీ వేసినామండి. మనం ఇరవై ఎకరాలు వేసినాం, చేసినాం.
ఇరవై ఎకరాలు ఫార్మింగే. మరి రేటు రానప్పుడు మరి అంతా లాసే కదా నీకు. ఇటు బొప్పాయి ఫార్మింగ్ చేస్తున్నారు, ఇటు అన్ని కూరగాయలు కూడా చేస్తున్నారు మీరు.
లాసే అండి, చేస్తున్నామండి.
మరి ఎంత ఉంది రేటు మనకి సొరకాయ చూసుకుంటే?
ఇప్పుడు ఐదు రూపాయలు ఉందండి.
ఐదు రూపాయలు. కూరలు ఖర్చు అయినా వస్తుందా మీకు?
ఏం రావట్లేదండి, అందుకోసం అందుకని పడేసినాం.
అందునే పడేశారు అట్లా? ఎకరం వేశారు మీరు సొరకాయ వచ్చేసి.
ఎకరం ఉంది.
సో చూస్తున్న ఫ్రెండ్స్, ఇంత ఇంత పెద్ద పెద్ద కాయలు మనకి సొరకాయలు చూస్తుంటే ఇలా అంతా పడేయడం జరిగింది. సో ఫుల్గా అయితే ఉంది క్రాప్ వచ్చేసి మనకి. ప్రతి చోట సొరకాయ ఉంది కానీ రేటు లేదని చెప్పేసి అట్లా రైతు పడేయడం జరిగింది. సో రైతు ఎవరైనా సరే లైక్ చేయండి.